హాయ్ అండి, ఇక్కడ మేము మా గోంగూర పచ్చడి అంటే మా పల్లెటూరు స్టైల్లో మా పల్లెటూరు పద్ధతిలో ఇలా అయితే చేసుకుంటామండి. అది మాకు గోంగూర పచ్చడి చేసుకుంటే ఇలా రాగి సంగటి అయితే చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మా పల్లెటూరు పద్ధతిలో. ఇప్పుడు ఎలా చేస్తామనేది చూపిస్తానండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి ఒక ఆరు కానీ ఏడు కానీ వేసుకుందామండి. కారం బట్టి వేసుకోవాలండి. కారం కొంచెం గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అందులో మనం కొంచెం కారంగా కావాలి కావాలి అంటే కొంచెం కొన్ని ఎక్కువ వేసుకొని కారంగా చేసుకోవాలి. మరి కారం తక్కువగా ఉండాలి అనుకుంటే కొన్ని వాళ్ళు కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. ఇట్లా ఎండుమిర్చి కొంచెం బాగా వేగాలండి. ఇట్లా కొంచెం చూడండి, ఆ విధంగా వేగితే పక్కనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇట్లా వేయించుకునేటప్పుడు మనం మంట అనేది మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇట్లా మీడియంలో పెట్టుకొని వేయించుకొని ఇప్పుడు ఇందులోనే మనము ఒక మూడు స్పూన్లు అయితే వేరుశనగ పప్పులు అయితే వేసుకుందామండి. వేరుశనగ పప్పులు కూడా వేసుకొని ఇట్లా బాగా వేయించి పెట్టుకోవాలండి. ఇవి కూడా కాస్త మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో మనం ఇప్పుడు ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇంకా కొంచెం బాగా వేయించుకోవాలి. ఇట్లా ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇవి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ఇవన్నీ తీసుకున్న తర్వాత గోంగూర అయితే వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి వేసుకోవాలి. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే అన్నీ తీసుకుని ఇప్పుడు గోంగూర అయితే వేసుకుంటున్నాము. నేను గోంగూర కాసి ఒక కట్ట అయితే తీసుకున్నానండి. ఒక కట్టల్లా వేసుకుంటున్నాను. ఒక కట్టైన గోంగూర ఎక్కువ కాదు కదా, తక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ గోంగూర అంతా కడిగి శుభ్రంగా కడాయిలో వేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. గోంగూర కొంచెం ముదురుగా ఉంటుంది, ఆకు నేతగా ఆకు ఉంటుంది, అందుకని కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇవి కొంచెం బాగా మెత్తగా ఉడికేలాగా చేసుకోవాలండి. ఇందులో పైన ఒక మూత పెట్టేసుకొని ఆక బాగా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మనం గోంగూరలో ఉండేటి వాటర్ అన్నీ పోవాలండి. ఇట్లా మధ్య మధ్యలో మూత తీసేసి కళ్ళు తిప్పుకుంటా మూత అయితే పెట్టేసుకోవాలండి.
మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు, మీరు లేదంటే కొద్దిగా ఆయిల్ అయినా వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు అండి గోంగూర అనేది. మేము ఎక్కువ ఇట్లా మా పల్లెటూరు పద్ధతిలో అయితే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటామండి. మీరు కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఆకు అనేది గోంగూర ఆకు మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయినాక మేము మళ్ళీ లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగా వేయించి పెట్టుకోవాలండి. మీకు చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ అయితే నేను ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ కానీ రెండు స్పూన్ కానీ వేసుకొని లాస్ట్లో ఇట్లా ఒక రెండు నిమిషాలు ఇలాగా బాగా వేయించుకోవాలండి. ఆకు కాస్త ఇలాగా బాగా వేయించి పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, గోంగూర కూడా ఎంత మెత్తంగా అయితే ఉడికింది కదా, అట్లా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి మనం ఏం వేయకున్నా బెండకాయ ఉంటే బెండకాయ వేసుకోవచ్చు. ఒక ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి ఇట్లా ఉడకబెట్టుకొని వేసుకొని గోంగూర, బెండకాయ, పచ్చిమిర్చి ఇవి ఉడకబెట్టుకొని ఇట్లా చేసుకుంటేనా చేసుకుంటారండి. నేనైతే ఇప్పుడు ఇట్లానే చేస్తున్నాను. ఇంకొకసారి అట్లా కూడా చేసి చూపిస్తాను, బాగుంటుంది అది కూడా రాగి సంగటిలోకి. ఇప్పుడు వేయించి పెట్టుకునేటన్ని ఇట్లా ఒక రోల్ ఉంటే రోట్లో వేసుకొని ఇలా కొంచెం మెత్తగా దంచుకోవాలండి. అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని ఇలాగా కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇట్లా కొంచెం చూడండి, ఆ విధంగా దంచుకున్నాం కదా. ఇలాగా అంతా దంచుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా గోంగూర అనేది, అదైతే వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, అలాగా ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు గోంగూర అయితే వేసుకుందామండి, ఉడకబెట్టిన గోంగూర. ఇదిగో చూడండి, గోంగూర వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. ఇట్లా బాగా మెత్తగా అయినా దంచుకోవాలి.
చూడండి, అలాగా ఆ విధంగా మెత్తగా కొంచెం దంచుకొని అందులో పచ్చి ఆనియన్ వేసుకుంటే సన్నగా కట్ చేసుకొని అప్పుడు చాలా బాగుంటుంది ఇది గోంగూర పచ్చడి మా పల్లెటూరు పద్ధతిలో అయితే. ఇప్పుడు లాస్ట్లో మీకు సాల్ట్ సరి సరిపోకుంటే చూసి వేసుకోవచ్చండి. కొంచెం ఉప్పు అనేది సరిపోకుంటే చూసి వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి అట్లా సరిపోకుంటే. అంతా బాగా కలిసేలాగా నేను స్పూన్తో కలుపుతున్నానండి. కొంచెం అడుగు ఇట్లా బాగా అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలండి. ఇట్లా దంచుకునే తర్వాత ఆనియన్స్ అయితే లాస్ట్లో వేసుకోవాలండి. పచ్చి ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు అన్నిటికీ బాగా కలిసేలాగా దంచుకోవాలండి. ఇలాగా ఈ విధంగా బాగా దంచి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లా వీటికి పచ్చి ఆనియన్స్, గోంగూర అంటేనే మనకి ఇట్లా ఆనియన్స్ వేసుకుంటేనే బాగా నోటికి తగులుతా తినడం వల్ల బాగుంటుంది. రాగి సంగట్లోకి నా ఇట్లా ఆనియన్ పచ్చి ఆనియన్ వేసుకుంటేనే గోంగూరలోకి చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఈ ఆనియన్ పన్ పళ్ళకు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది నవలడానికి. ఇదిగో ఈ విధంగా మనము పచ్చడి అయితే గోంగూర పచ్చడి ఇలా చేసుకోవాలండి. ఇదంతా బాగా ఇప్పుడైతే నేనైతే మీరు లాస్ట్ కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చండి. లే లేదంటే పోపు అయినా పెట్టుకోవచ్చు. మేమైతే పోపు పెట్టుకోలేదు, మేము ఇలాగనే తినేస్తాము. మీరు కావాలనుకుంటే దీనికి పోపు అయినా పెట్టుకోవచ్చు వాటర్ పోసుకోకుండా. చూడండి, ఇలా చేసుకుంటే మనకు గోంగూర పచ్చడి అనేది ఇలాగా మూడు రోజులు కానీ ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అట్లా. ఇప్పుడు ఇప్పుడు నేనంతా ఈ పచ్చడి అనేది ఒక కప్పులోకైతే తీసుకుంటున్నాను అంతా.
చూడండి, ఇలా ఉంటుంది గోంగూర పచ్చడి అనేది. వేడి వేడిగా అన్నం లేనా కాస్త నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే రాగి సంగటి లేకైనా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మేము ఎక్కువ రాగి సంగటి చేసుకుంటే ఇలాగనే గోంగూర పచ్చడి అయితే చేసుకుంటామండి. ఒకసారి మా పల్లెటూరు పద్ధతిలో ఒకసారి మీరు చేసి చూడండి, ఎలా వస్తుందో అప్పుడు మీకు కూడా తెలుస్తుంది రుచి అనేది ఎలా ఉంటుందనేది. ఇప్పుడు మేమైతే ఇట్లా సంగట్లేకి గోంగూర పచ్చడి అయితే చేసుకొని ఇలా అయితే తింటామండి. చూడండి, మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. ఎలా వచ్చో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంకా గోంగూర పచ్చడే కాదు, గోంగూర పప్పు రాగి సంగటి అయినా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇదిగో చూడండి, నేనైతే ఇప్పుడు గోంగూర పచ్చడి వేసుకొని రాగి సంగటి వేసుకొని అందులో ఒక స్పూన్ అయితే నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇట్లా సంగటి గోంగూర పచ్చ పచ్చడి అద్దుకొని తింటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది అలా చేసుకుంటే కనుక. చూడండి, ఇలా చేసుకొని ఒకసారి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్ మరి.